హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఈవినింగ్ టైంలో కొట్టుకున్నారనమాట. ఇద్దరు కొట్టుకొని సపరేట్గా కూర్చున్నారు. మా దీవెన్ బాబుని వచ్చేసి నేను మొన్న సరుకులు తీసుకొచ్చాము కదా, ఆ బ్యాగ్ దీవెన్ అంటే తీయట్లేదు. మళ్ళీ వాళ్ళంతట వాళ్ళే నవ్వుకుంటున్నారు. కొట్టుకునేటప్పుడు అని చెప్తారు నాకు, మాట్లాడేటప్పుడు అని చెప్పరు అనమాట. ఇద్దరు ఏదో అనుకొని మళ్ళీ నవ్వుతున్నారు, టీవీలో ఏదో బొమ్మలు అవి పెట్టుకొని. మొత్తానికైతే నేను బ్యాగ్ అంతా తీసేసాను. ఇది మొన్ననే తీసుకొచ్చా, 2 డేస్ 3 డేస్ అవుతుంది తీసుకొచ్చి. కాకపోతే ఇంకా సర్దడానికి అవ్వలేదన్నమాట ఇంట్లో పనితోటి. మా దీవెనకి ఏదో స్నాక్స్ కావాలి, అందులో బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఇంకా దానికోసమైనా తీయాల్సి వచ్చింది. ఎక్కడ ఏమున్నాయి దొరుకుతాయి అనేసి మొత్తం తీస్తున్నాడు. ఫస్ట్ అయితే బిస్కెట్స్ దొరికాయి అనమాట వాడికి. మామూలుగా అయితే నాకు ఒక 30 నిమిషాలు 40 నిమిషాలు అలా పడుతుంది ఇవన్నీ నీట్గా సర్దుకోవడానికి, మొత్తం డబ్బాలలో పోసుకోవడానికి. వీళ్ళు ఇందులో కూర్చున్నారు కదా, ఇంకా నాకు 2 గంటల టైం పట్టింది. నన్ను చెయ్యనివ్వరు, వాళ్ళు చెయ్యరు, నన్ను చెయ్యనివ్వరు. చూడండి ఎట్లా చేస్తున్నారు. నేను చెప్పాను స్నాక్స్ సపరేట్గా, అలాగే మనకి సోప్స్ ఇవన్నీ శానిటరీ అవి ఉంటాయి కదా, అవన్నీ ఒక పక్కన, కిచెన్కి సంబంధించినవన్నీ ఒక పక్కన పెట్టండి అంటే పోటీ పడి తీస్తున్నారు. చెప్పిన పని చేయరు కానీ వద్దన్న పని మాత్రం చేస్తూ ఉంటారనమాట. అందులో మా పిల్లలు కూడా ఒకళ్ళు, పిల్లలే అంతా. ఇక్కడ చూడండి ఇద్దరు పోటీ పడి తీస్తున్నారు, ఎక్కడ పగిలిపోతాయి ఆ ప్యాకెట్స్. మామూలుగా డీమార్ట్లో కాకుండా నేను ఇక్కడ కొంచెం హోల్సేల్ అది కిరాణా షాపులు ఉంటాయి కదా పెద్దవి, వాటిలో తీసుకొచ్చాను. పోటీ పడి పోటీ పడి తీస్తున్నారు, ఎక్కడ పగిలిపోతాయి అని నాకు భయం వేస్తుంది ఆ కవర్స్. ఇంకా మొత్తానికైతే దీవెనన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాడు వాళ్ళ కంటే ముందు, కోపంలో ఉండు కదా. మధ్య మధ్యలో వాయిస్ వస్తుందా లేదా అని చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వాయిస్ రాకపోతే ఎంతగానో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వేస్ట్ అయిపోయింది కాబట్టి ఒకసారి బ్యాక్కి వెళ్ళేసి, అందుకే కొంచెం కొంచెం మధ్య మధ్యలో గ్యాప్ వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్ అయితే ఇంతకుముందు ఆయిల్ టిన్స్ తీసుకున్నప్పుడు బాక్సెస్ ఇలాంటివి డబ్బాలు పెద్ద పెద్దవి క్యాన్స్ ఆ టైప్లో కొంచెం వచ్చాయన్నమాట. ఆయిల్ టిన్కి ఇలా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే ఇవ్వట్లేదు. ఇంకా దాన్ని నేను ఒకదాన్ని ప్లాస్టిక్ వాటిలో నేను పచ్చళ్ళు అవి ఇవి అంటే ఎక్కువగా ఏం పెట్టను, ఒక మామిడికాయ పచ్చడి తప్ప. ఇది అట్లనే మిగిలిపోయింది. ఇంకా సోప్స్ అన్నీ కూడా సపరేట్గా ఎందుకు పెట్టడం అక్కడ ఇక్కడ అనేసి ఇంకా ఆ బాక్స్ కొన్ని సంవత్సరాల నుండి వాడుతున్నాను, దాన్ని ఎప్పటి నుంచో వాడుతున్నాను, దీవెన చిన్నగా ఉన్నప్పటి నుంచి వాడుతున్నాను అనమాట. ఇంకా దాంట్లోనే సోప్స్ అన్నీ మన గిన్నెలకి యూజ్ చేసే వింబార్ కానీ, లేదంటే ఇక్కడ మామూలుగా ఇవి పేస్ట్, బ్రషెస్ ఎక్స్ట్రా తీసుకొస్తాం కదా, అవి కూడా అన్నీ దేంట్లో వేస్తున్నారు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటూనే ఉన్నారనమాట. ఇప్పుడు ఇంతకుముందే కొట్టుకున్నారు చాలాసేపు, నేనేం వెళ్ళలేదు వాళ్ళ మధ్యలోకి. మళ్ళీ మాట్లాడుకున్నారు, మళ్ళీ కలిసి టీవీ చూసారు, తిన్నారు. మళ్ళీ నేను బ్యాగ్ తీసేటప్పుడు మళ్ళీ వచ్చి కలిసి తీశారు. మళ్ళీ ఇప్పుడు కొట్టుకుంటున్నారు చూడండి. దానికోసం ఆ పేస్ట్ వీళ్ళు ఆ ఒత్తే ఒత్తిడికి మొత్తం అదంతా ఓపెన్ అయిపోయి దాంట్లో పేస్ట్ కూడా బయటకు వస్తుందని చెరొక పేస్ట్ ఓపెన్ చేశారు. మొత్తానికి ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి చేయకుండా మొత్తం అంతా ఇద్దరు ఓపెన్ చేసేసారనమాట. దీవెన స్మెల్ కూడా చూస్తుంది, కోల్గేట్ లాగా ఉంది సెన్సోడైన్ అని. నెక్స్ట్ ఇంకో డాబర్ రెడ్ అనమాట, రెండు ఓపెన్ చేసేసారు. మొత్తానికైతే డబ్బాలన్నీ ఆల్రెడీ మొన్ననే క్లీన్ చేయించాను. డీప్ క్లీనింగ్ చేసినప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేయించాను. ఇంకా కొన్ని కొన్ని నేను ఈ ప్లాస్టిక్ ఉంటాయి కదా పైన, అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేయకపోతే కొంచెం జిడ్డులాగా అయిపోతూ ఉంటాయి. ఆ పైన మూత వచ్చేసి కొంచెం డస్ట్ పట్టినా సరే బ్లాక్గా అయిపోతుంది కాబట్టి ఈ ప్లాస్టిక్ మాత్రం అయిపోగానే మళ్ళీ మనం ఏదైనా పప్పులు వేసుకోవాలనుకుంటే అయిపోగానే వెంటనే ఒకటి ఉన్నా సరే నేను గిన్నెలలో పెట్టేస్తే తను తోమేసి వెళ్ళిపోయింది అనమాట. స్టీల్ డబ్బాలు అయితే మామూలుగా మనం తడిక్లాతో తూడ్చేసినా బాగానే ఉంటుంది, కానీ ఇవి మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈ సెట్ అంతా 10 పీసెస్ వచ్చాయి, మీషోలో తీసుకున్నాను. ఇవి తీసుకొని కూడా దాదాపుగా 4 ఇయర్స్ పైనే అయిపోయింది. మనకి మీషోలో ఉంటాయి చూడండి. కిచెన్ ఐటమ్ మనకి ఏది కావాలన్నా మామూలుగా ఇంట్లోకి మన బెడ్షీట్స్, మ్యాట్స్ అట్లా మనం టైప్ చేస్తే వచ్చేస్తూనే ఉంటాయి. కిచెన్ ఐటమ్స్ అంటే స్టాండ్స్ అన్నా, లేదంటే బాక్సెస్ అన్నా, స్టోరేజ్ బాక్సెస్ అన్నా వస్తాయి చూడు. దీని లింక్ అయితే చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, 4-5 ఇయర్స్ అవుతుంది. నా దగ్గర అయితే లేదండి, సెర్చ్ చేయండి. ఇలాంటివి రౌండ్వి కూడా వచ్చాయి ఇప్పుడు, చాలామంది ఇళ్ళలో చూశాను నేను, ఇలాంటివి కూడా చూశాను. చాలా బాగా యూజ్ అయినాయి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, అంటే కొంచెం గట్టిగా ఉంటుంది, మరీ అంత ప్లాస్టిక్లో అట్లా ఏముండదు, బాగుంటుంది. నేను వాడుతున్నాను కదా, ఈ నీట్గా ఉంటాయి కూడా, క్లీన్ చేయడం ఈజీ ప్రాసెస్. మనకి ముందు ఆ లిడ్కి వచ్చేసి మనకి ఇట్లా ఎలా ఇట్లా ఏమంటుంది దాన్ని, ఒక రబ్బర్ లాగా వస్తుంది అనమాట దానికి, అంటే గాలి పోకుండా పప్పులు అవన్నీ మెత్తబడకుండా ఉంటుంది. క్యాప్ వచ్చేసి టైట్గా ఉంటుంది, ప్రెస్ చేయడమే, తిప్పడం ఏం కాదు, కానీ బాగుంటుంది. ఇంకా మా దీవెన్ సర్దాల్సినవన్నీ సర్దేశాడు. ఆ బాక్స్లో మొత్తం సోప్స్ అన్నీ పెట్టేశారు ఇద్దరు కలిసి. దీవెనమ్మ కొన్ని సర్దేసింది, ఇంకొన్ని ఏమో తీసుకురావడానికి వెళ్ళింది అనమాట డబ్బాలు హెల్ప్ చేయమంటే. ఫస్ట్ వేయాల్సిన పప్పులు, ఉప్పులు, టీ పొడి, పంచదార ఇవన్నీ నింపేశాను. కొంచెం కొంచెంగా ఉండే, అంటే మ్యాక్సిమం మొత్తం అయిపోయేంత వరకు చూడనమాట నేను, అంటే డబ్బాలన్నీ ఖాళీ అవ్వకూడదు కదా. కొంచెం కొంచెంగా ఒక పావు కిలో ఉన్నప్పుడే మొత్తం అన్నీ ఏదైపోతే అది నేను మొత్తం పేపర్ పెట్టుకొని రాసేసుకుంటాను.
ఒక చిన్న పెన్ను, ఆ చాక్ పీసు అంతా కిచెన్లో ఒక పక్కన పెట్టుకుంటూ ఉంటాను. చిన్న పేపర్ అవన్నీ ఎప్పుడు ఏది అయిపోతే అది రాసుకుంటాను. సేమ్ కిరాణా షాప్లో కనుక ఏది అయిపోతే అది రాసుకున్నట్టు సడన్గా ఒక్కోసారి గుర్తురాదు. మామూలుగా మా వారు తీసుకురావాలంటే నేను రాసిస్తే తీసుకొస్తారు. కొన్ని మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తూ ఉంటే షాప్ అంతా, లేదంటే డీమార్ట్లో తిరుగుతూ ఉంటే ఎక్స్ట్రా కూడా తీసుకొస్తూ ఉంటాము. అలా అనమాట. నేను తీసుకొచ్చిన వాటిలలో ఈసారి కొంచెం అటుకులు, అవి మరమరాలు అంటారు కదా, మేమైతే బొంగులు అంటాము, బొంగు పేలాలు అంటాము, మరమరాలు అంటారు. పిల్లలకి స్నాక్స్ కోసం స్కూల్ నుండి వచ్చిన తర్వాత అవి మసాలా లాగానో మనకి చాట్ లాగానో ఏదో ఒకటి చేసుకొని తింటారు. అటుకులు అయితే వేయించేసి పల్లీలు, కొంచెం ఉల్లిపాయలు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసి పుట్నాల పప్పు ఉంటే అది కూడా వేసేసుకొని అటుకులు దాంట్లో ఫస్ట్ ముందు ఫ్రై చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఆ తాలింపులో వేసేసి కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత డబ్బాలో వేసి మూత పెట్టుకున్నామంటే ఒక 1 వీక్ వరకు మంచి ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత కూడా ఉంటాయి కానీ 15 డేస్ వరకు ఉంటాయి. కాకపోతే ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చి టీవీ చూసుకుంటూ పని చేస్తున్నారనమాట. రింగ్ లైట్ వేయగానే విరాట్ వచ్చి హాయ్ చెప్తా ఉంటాడు. అక్కడ ఫోన్ లేదని చూస్తున్నాడు, అందుకే ఆ ఫోన్ పెట్టి దీవెన తన దగ్గర ఉన్న ఫోన్ పెట్టేసి చెప్తుంది అనమాట. అలా పెట్టంగానే హాయ్ అని చెప్తున్నాడు. ఇక్కడైతే మొత్తానికి అన్నీ సర్దేశాము. సేమియా 1 కేజీ, ఇంకా మేము టీ పొడి వచ్చేసి జెమినీ టీ పొడి వాడతాము. ఇవన్నీ అవసరం లేదని చిన్న ప్యాకెట్ ఒకటి, పెద్దది ఒకటి తీసుకొచ్చాను ఒకటేసారి. మా ఇంట్లో టీ పొడి ఎక్కువగా అయిపోదు, ఎందుకంటే మా వారు ఒక్కరే కదా టీ తాగేది. మార్నింగ్ ఒక స్పూను, ఈవినింగ్ ఒక స్పూను, చిన్న స్పూన్ తోటి అంతే. అందుకే ఎక్కువ అయిపోదు. కాకపోతే ఒకసారి తీసుకురా ఆ బాక్సెస్ నిండా పెట్టేశానంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. ఈసారి కొంచెం ఎక్కువగా వెరైటీగా కొన్ని తీసుకొచ్చాను కాబట్టి స్టీల్ డబ్బాలో కూడా పోసేసాను. స్టీల్ డబ్బాలో పోస్తే ఏంటంటే ఏది తీయాలో అన్నీ తీయాల్సి వస్తుంది మూత తీయాలంటే. ఈసారి దీవెన పేపర్ పైన రాసేసి మార్కర్ తోటి ఫెవిక్విక్ తోటి అంటించేసింది. ఫెవికాల్ తోటి వాళ్ళు ప్రాజెక్ట్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో మొత్తం అంటించేసింది అనమాట. దాని మీద పేరు రాసి పాప్కార్న్ అని, మీల్ మేకర్ అని, లేదంటే అన్నీ పాడైపోతాయి. ఒకసారి ఎక్స్పీరియన్స్ అనమాట నాకు. దాంట్లో ఏం పెట్టాను, ధనియాలు వేసేసి అట్లనే పెట్టేస్తే పావు కిలోలో కొంచెం సగం ఉంటాయన్నమాట. అలాగే మొత్తం అంతా ఉండలు ఉండలుగా అయిపోయింది. స్టీల్ డబ్బాలు అదొకటి మైనస్, బాగుంటుంది వాడితే మంచిది మనకి హెల్త్కి కూడా ప్లాస్టిక్ అంటే. కానీ అది అంటే రెగ్యులర్గా మామూలుగా అవి ఒక్కటే ఉంటే మాత్రం ఏదో ఒక దానికోసం ఓపెన్ చేస్తాం, కానీ రెగ్యులర్గా వాడేవి ప్లాస్టిక్ డబ్బా సెట్ కదా, దీనికి ఇది వాడుతూ ఉంటే దాంట్లో పెద్దగా ఏం లేవు అనిపిస్తుంది. ఈసారి మాత్రం అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలనేసి శనగలు, కొంచెం కందిపప్పు మిగిలిన ఎక్స్ట్రా చిప్స్ లాంటివి, పానీపూరి కూడా తీసుకొచ్చాను. అంటే అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ ఉంటాయి కదా, పెద్దది ఏం తేలేదు, చిన్న ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట.
ఎప్పుడైనా తినాలనిపిస్తే పిల్లల కోసమైనా ఫ్రై చేసి ఇవ్వచ్చు మనం ఇట్లా చారు అలాంటివి చేసేసుకొని. ఎందుకంటే పుదీనా కొత్తిమీర ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇంతకుముందు ఎక్కువ చేసేదాన్ని. ప్రస్తుతానికైతే అక్కడక్కడ పెట్టేస్తున్నాను, దీవెన అందిస్తూ ఉంటా. చూడండి వైట్ స్టిక్కర్స్ ఉన్నాయి దానికి. మా దగ్గర అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి గత 1 ఇయర్ నుండి, ఇంకా అవ్వట్లేదు ఇల్లులు. ఆల్రెడీ 3 అయిపోయాయి, 4వ స్టార్ట్ అయింది, అయిపోవడానికి వచ్చింది, ఇంకొకటి స్టార్ట్ చేశారు మళ్ళీ. అవే సౌండ్లు వస్తూ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇంకోటేమో గణేష్ నిమజ్జనం కదా, మార్నింగ్ నుంచి అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా నైట్ 12, 1, 2 వరకు కూడా అట్లనే ఉంటాయి సౌండ్స్. మళ్ళీ మార్నింగ్ లేగానే మామూలు పూజ చేసేటప్పుడు సాంగ్స్ వస్తాయి. కొన్ని కొన్ని నిమజ్జనం చేసేస్తూనే ఉన్నారు, రోజుకొకటి రెండైనా అట్లా కొంచెం వస్తున్నాయి అన్నమాట, కొంచెం డిస్టర్బెన్స్గా. ఈసారి స్టీల్ బాక్సెస్ ఆ మూలకి పక్కన పెడితే మనకి సరిగ్గా కనిపించవనేసి ఇటు రైట్ సైడ్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే దాంట్లో ఎక్కువ స్నాక్స్ సంబంధించినవి పెట్టాను అనమాట. చిప్స్ కానీ, శనగలు కానీ, ఇంకా పానీపూరి లాంటివి ఇంకొన్ని కొన్ని అయితే స్టోర్ చేశాను. ఇంకా రెగ్యులర్గా పెట్టుకున్నట్టు రవ్వ, కందిపప్పు, మినప్పప్పు, చింతపండు, ఇడ్లీ రవ్వ, పల్లీలు ఇవన్నీ పెద్ద పెద్ద బాక్సెస్లో వేసేసాను. ఇట్లా మనకి ఏది కావాలో అది ముందు లైన్లో పెట్టేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. కొంచెం తక్కువగా వాడేవి ఉప్మా రవ్వ అవి కొంచెం తక్కువగా వాడతాను. నెక్స్ట్ మినప్పప్పు కూడా అంటే 2-3 డేస్కి ఒకసారి కదా మనం టిఫిన్కి అది ఇడ్లీ దోశ నానబెట్టుకునేది కాబట్టి వెనక్కే పెట్టేస్తాను. అలాంటివి కొన్ని వెనక్కి పెట్టేసాను అనమాట. పెద్ద డబ్బాలోనేమో ఒక దాంట్లో అటుకులు పోసించాను, సారీ మరమరాలు పోసించాను. ఇంకో దాంట్లోనేమో ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ ఈసారి తొడాలు తీసేసుకొని డబ్బాలో వేసి మూత పెట్టేశాను. కాసేపు గాలికి ఆరబెట్టిన తర్వాత తెచ్చిన తర్వాత వాళ్ళు బస్తాలు పెట్టేసి ఉంటారు కదా, మెత్తగా ఉన్నాయి. ఎండకు పెడితే ఇంకా బెటరు. దీవెన వాళ్ళ నాన్న వీడియో కాల్ చేస్తే ఏం చేస్తున్నారంటే ఇప్పుడే కిచెన్ అంతా సర్దేశాము తీసుకొచ్చినవన్నీ అని చూపిస్తుంది అనమాట. పేరు రాశాను నేను డబ్బాల పైన అని. సర్దేసరికి నాకు 8:30 9 అయింది టైము. ఇంకా ఆ టైంలో కర్రీ ఏం చేస్తామనేసి రైస్ వండేసాను. ఆల్రెడీ 6 అప్పుడే కడిగి పెట్టేశాను కదా. ఆ మిగిలిన రైస్ తోటి వెజ్ ఫ్రైడ్ రైస్ చేశాను. దాంట్లో క్యాబేజీ, క్యారెట్, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్, జింజర్, గార్లిక్ అవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టేసుకుంటే ఇలాంటి రెసిపీస్కి ఫాస్ట్గా అవుతుంది అనమాట. మామూలు రెగ్యులర్ వంట అయితే ఓకే, కానీ ఇది ఫ్రైడ్ రైస్ కదా, ఇంకా పిల్లలు కూడా తినేసి ఆల్రెడీ స్నాక్స్ తిన్నారు ఈవినింగ్ టైంలో, అందుకే పెద్దగా ఆకలి అవ్వట్లేదు. ఇంకా ఉన్న రైస్ని ఒక గ్లాస్ రైస్ పెట్టేసుకొని దాంతోనే ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను అనమాట.
తీసుకొచ్చిన చిప్స్ ఉన్నాయి కదా, దాంట్లో డబ్బాలో వేయంగా కొన్ని మిగిలిపోయాయి అనమాట. ఆల్రెడీ కొంచెం చారు ఉండే, రసం ఉంది, వైట్ రైస్ ఉంది మిగిలింది. ఇంకా వేడిగా వండిన అన్నాన్నేమో ఆ గ్లాస్ రైస్ని ఫ్రైడ్ రైస్ చేసేసాను. ఆ చిప్స్ ఫ్రై చేయాలంటే ఇప్పుడు ప్యాకెట్ మిగిలింది కదా, ఇవి వేరే డబ్బాలో వేయడం ఎందుకు మర్చిపోతాం అనేసి దీవెన తీసుకొచ్చింది. అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని చిప్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఎలా ఉంది ఈ వ్లాగ్ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే బాగా హెల్ప్ చేశారనమాట ఈరోజు. హెల్ప్ చేశారు, అవి ఇవి అన్నీ అందించారు, కానీ ఎక్కువ టైం అయిపోయింది. ఇంకా హాలిడేస్ కదా, ఇంకా ఇక వాళ్ళకి అల్లరికి కొట్టుకోవడానికి చాలామంది డౌట్ వస్తుంది, మీ పిల్లలు కొట్టుకోరా, ఎప్పుడు కొట్టుకున్నట్టు అనిపించేదని. ఈరోజు చూసారు కదా, ఎవరి పిల్లలైనా కొట్టుకుంటారు, ఎలా ఎక్కడున్నా కొట్టుకుంటారు. కాకపోతే కొంచెం మనం బయటికి వెళ్ళినప్పుడు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటాం. అటు బయట ఎటైనా అంటే మనం తెలియని వాళ్ళ ఇంటికి, అంటే పరిచయం లేని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం సైలెంట్గా ఉంటారు. కానీ మన ఇంటికి ఇంకా రెగ్యులర్గా మనం తిరిగే ప్లేస్లు, మనం తిరిగే ఇళ్ళు మాత్రం ఖచ్చితంగా కొట్టుకుంటూనే ఉంటారు. మన ఇంట్లో అయితే ఇంకెక్కువ కొట్టుకుంటారు, అది మనకు కామన్ అయిపోతుంది. చాలా రీల్స్లలో చూసే వాళ్ళు కొట్టుకుంటే ఏమనిపించదు, వర్క్ చేసుకుంటుంటే సైలెంట్గా ఉంటేనే భయం వేస్తుందని, ఏం చేశారు ఏంటి అని పేరెంట్స్ పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తారు కదా, అట్లనే అనమాట. నిజంగా కొన్ని కొన్ని అట్లనే ఉంటాయి సిచ్యువేషన్స్. ఇక్కడ కూడా కొట్టుకున్నాను చూడండి, నాకు ఆ చిప్స్ కావాలంటే నాకు ఇది కావాలి అని. కాకపోతే ఇంట్లో ఎక్కువ పెద్దవాళ్ళనే, ఏంటి దీవెనాలో చేస్తున్న అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అమ్మాయి, పెద్దవాళ్ళు, నువ్వు పెద్దదాన్ని కదా ఓర్చుకొని చెప్తారు పాపం వాళ్ళని. నేను కూడా అలాగే అంటాను, చిన్నప్పటి నుంచి ఇంకా పెద్దవాళ్ళని అడ్జస్ట్ అవ్వమని చెప్తూ ఉంటాము. వాళ్ళు చిన్నపిల్లలే, కాకపోతే మనకి మిగిలిన వాళ్ళతో పోలిస్తే చిన్నపిల్లలు కాబట్టి, పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం ఇది చేస్తూ ఉంటాము. మొత్తానికైతే ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.